ఆంధ్రప్రదేశ్లో ఫలితాలు వచ్చిన దగ్గర నుండి తెలుగుదేశం టీడీపీ శ్రేణులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల మీద రాష్ట్ర వ్యాప్తంగా ఏ విధంగా స్వైర విహారం చేస్తున్నారో మనం చూస్తూ ఉన్నాం. పోలీసులను సాక్షులుగా పెట్టుకొని అసలైన అరాచకత్వం, హింస సినిమాల్లో చూసినట్లు ఏ విధంగా ఉంటుందో లైవ్లో చూపెడుతూ ఉన్నారు. రాష్ట్రమంతా ఒక ఎత్తు అయితే పిఠాపురంలో మాత్రం జనసేన టీడీపీ వాళ్ళు పొట్టు పొట్టు కొట్టుకుంటున్నారు. పిఠాపురంలో వీళ్ళిద్దరు కొట్టుకుంటున్నారు. మొన్నటికి మనం చూసాం, అక్కడ pawankalyan గెలుపు కోసం అహర్నిశలు కష్టపడ్డ వర్మ మీదనే ఏకంగా దాడి చేస్తే నాకు ముచ్చు దెబ్బలు తగిలినాయి, మా మండల నాయకుడికి గట్టిగా తగిలినాయి, కారు పగలగొట్టారు, కారు అద్దాలు పగులు కొట్టి లోపలికి పోయి రాళ్ళు, ఇటుక పిల్లలు, కూల్ డ్రింక్స్ సీసాలు పడ్డాయి. పొట్టు పొట్టు దాడి చేశారు. ఎవరు దాడి చేశారంటే ఆయనే చెప్పారు, కాకినాడ జనసేన ఎంపీ టీటీఎం ఉదయ్ శ్రీనివాస్ వాళ్ళ వర్గం జనసేన వాళ్ళు చేశారు. కానీ జనసేనకు pawankalyanకి సంబంధం లేదని జనసేన ఎంపీ వాళ్ళు దాడి చేశారంట, కానీ జనసేనకు సంబంధం లేదంటారు. ఆయన ఒక కామెడీ పండించాడు. ఆయనకు ఒక ఛానల్ అడిగా, మరి pawankalyan గెలుపు కోసం మీరు ఇంత పని చేశారు, మేమే దాడి చేయడం ఏంటంటే ఏం చేద్దాం మా కర్మ అంటున్నాడు. అది అలా సమసిపోకముందే ఈరోజు మళ్ళీ పిఠాపురం తాటిపర్తి దగ్గర జనసేన టీడీపీ శ్రేణులు పొట్టు పొట్టు కొట్టుకున్నారు. పోలీసులు రంగప్రవేశం చేసి ఇద్దరిని ఎట్లా అదుపులోకి అయితే తెచ్చారు. ఆ పాటికి తోపులాట్లో గుద్దుకోవడాలు, చెంపలు కొట్టుకోవడాలు, పొట్టు పొట్టు కొట్టుకున్నారు. దేనికి? అపర్ణాదేవి అమ్మవారి ఆలయ బాధ్యతలను ఇంతకు ముందున్నటువంటి పాలక కమిటీ ఏం చేసిందట, జనసేన పార్టీ వాళ్ళకు అప్పగించారట. సో అక్కడికి వచ్చిన తెలుగుదేశం పార్టీ వాళ్ళు వాళ్ళకి ఎలా అప్పగిస్తారు? pawankalyan గెలుపు కోసం మేము అహర్నిశలు పనిచేసాం, మమ్మల్ని కనీసం పట్టించుకోకుండా సమాచారం ఇవ్వకుండా వాళ్ళకి ఎలా అప్పగిస్తారని చెప్పి వాళ్ళు మాట మాట పెరిగి ఇంక వీళ్ళు వాళ్ళు తోపుకోవడాలు పొట్టు పొట్టు కొట్టుకోవడాలైంది. రంగప్రవేశం చేశారు, పోలీసులు అదుపులోకి తెచ్చారు. కానీ టీడీపీ వాళ్ళ డిమాండ్ ఏంది, కనీసం గ్రామ కమిటీకైనా ఇవ్వండి, పూర్తిగా జనసేన వాళ్ళకి ఇవ్వడం ఎందుకు అని. తర్వాత టీడీపీ వాళ్ళు అంటూ ఉన్నారు, మా కర్మాన్ని ఎత్తుకొట్టుకుంటారు, మా కర్మ ఆయన గెలిపించడం, గెలిపించినామని కృతజ్ఞత లేకుండా నీచుల్లాగా చూస్తున్నారు, పెద్ద నీచంగా చూస్తున్నారు మమ్మల్ని, మనుషుల్లాగా కూడా చూడట్లేదు, మా కర్మ కొద్దీ గెలిపించాము అని చెప్పి అంటున్నారు. అప్పుడే అయిపోయినా అన్న, ఏ ఊకో అన్న ఇంకెళ్తుంది. ఇంకా ఒక గ్రామ అమ్మవారి ఆలయ కమిటీ విషయంలోనే పొట్టు పొట్టు కొట్టుకుంటున్నారు. ఇక పెద్ద పెద్ద పదవులు లేవా? రెడీగా మంచిగా జిమ్ములకు పోయి బాడీలు పెంచుకొని రెడీగా ఉండండి 5 ఏళ్ళు, ఎందుకంటే ఇద్దరు పొట్టు పొట్టు కొట్టుకోవాల్సి ఉంటుంది. అప్పుడే అయిపోయానా? ఇది ఇంకా పేర్లే పడుతూ ఉన్నాయి కదా, ఇంక అసలు మ్యూజిక్ స్టార్ట్ అవ్వలేదు. స్టార్ట్ అయినప్పుడు మొత్తం మీద అయితే వాళ్ళని గెలిపించినటువంటి జనాలకు కూడా మంచి ఎంటర్టైనింగ్ ఉంటుంది, మంచి ఎంటర్టైనింగ్ ఉంటుంది. చూస్తూ పండగ చేసుకోండి.